ఏడుకు. ఆయమ్మా చో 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 ఇట్రా ఇట్రా, ఇక మా చిన్న తండ్రి ఎడుతాండు, ఇట్రా చూ. ఆ, ఆ, ఆ. తండ్రి ఏంది ఏంది ఎందుకు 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 కొడు కొడు కొడు.
ప్రేమలు ఉడుచుకొస్తానే.
ఓ ఓ ఓ ఓ
ఎంతసేపు అయితే పౌడరు ఆ ఫోన్ నెంబర్ పెడతారు తక్కువ అయిపోయిందా?
ఆ, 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 ఏడుకు ఏడుకు. ఏంది ఏమైంది ఏమైంది ఏమైంది?
ఇంకో నీళ్ళు కుదుకోండి.
ఏ ఆగు అంటావు పంట లేవు, ఓ పక్క ఇన్ని రెడీ చేయబడుతుంది, ఆ పక్క నీళ్ళు అడగబడుతుంది. ఆ, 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 ఆ. చో అయ్యి. ఆ, ఆ.
ఆడు ఎత్తులు కూడా పాలుతుంది అప్పటి సంది.
ఎన్నిసార్లు ఇయ్యాలి పాలు? ఇప్పుడే ఇత్తిని, మరి నువ్వు ఇయ్యలేవు.
ఇక నాకు వచ్చినా కానీ ఫోన్ దాకా ఇచ్చుకుంటే ఇదే కూర్చుండు.
ఆ, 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 చో, చో. ఆ, ఆ.
జబ్బకేసుకో.
ఆ, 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 ఉమ్.
పౌడర్ పౌడర్ ఊత్తి ఫోన్కి మంట మంటుంది మన పౌడరు.
చో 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 చో. ఉమ్, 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 ఉమ్.
ఇంటికి వస్తే భూ కూడా చేస్తున్నావు నువ్వు.
ఉమ్, ఉమ్. ఏంది? ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. చో చో చో.
అది కొంచెం పాలు ఇయ్యే, ఇప్పుడు ఇచ్చాను అది పాలు ఇస్తే
ఏ అవి రావు, ఇప్పుడే ఇచ్చినా నీకు చెప్తే అర్థం కాదు. నేనేమన్నా అన్నం తిన్నానా? అన్నం కూడా తినకపోతే.
ఏమో కానీ అందరి నుంచి ముడుతున్నావు కానీ మనిషి గాడి నువ్వు. పల్లె కొడితే తలగపురం అలగపోవాలి. అటు ముక్క ముక్క ఉట్టి ఒక్క కొడుకు నాకు మళ్ళా
ఏ అర్రకు నువ్వు.
నీ అవ్వ నువ్వు మా తాతల కెర్ర బుర్ర కొట్టినా కాకో. అవి నవ్వుతున్నా తాత నాకు కాకో. ఏందిరా ఏంది అబ్బా ఆమె తింటా కొద్దిగా అంతా తింటారా పాయిచు మంచిగా పాయి.
జోలాలి జో జో ఎడవాకు కన్న కొడక జోలాలి జో జో. జోలాలి జో జో ఎడవాకు కన్న కొడక జోలాలి జో. ఇక ఏడిస్తే నిన్నెవరు జోలాలి జో జో ఎత్తుకోలేరు కొడక జోలాలి జో జో. జోలాలి జో జో ఎడవాకు కన్న కొడక జోలాలి జో. ఇక ఉంగురాపు ఎంటికల్లా జోలాలి జో జో బంగారు గంట కొడక జోలాలి జో జో. అయ్యో ఉండు నీ మేడలోన జోలాలి జో జో నిండా నూరేళ్ళు కొడక జోలాలి జో జో.
అయ్యో ఉండు నీ మేడలో నా జోలాలి జో జో, నిండా నూరేళ్ళు కొడక జోలాలి జో జో. ఇక వెన్నెలాగాయంగా జోలాలి జో జో, మంది నడువంగా కొడక జోలాలి జో జో. ఇక మందిలా కన్న కొడుకు జోలాలి జో జో, ముందు నడువంగా కొడక జోలాలి జో జో. అయ్యో రఘురాముడు గేటి జోలాలి జో జో, ఉయ్యాలాలు కొడక జోలాలి జో జో. ఇక సిలికౌరా కన్న కొడక జోలాలి జో జో, సిలికావు నీవు కాదా జోలాలి జో జో. ఆయమ్మా ఓ హాచి.
ఏంది సపరేట్ వండుకో.
రాయే హోబే.
ఏంది పండుకో.
నిద్ర పట్టేది రాయే.
నిద్ర పోనీయవా నన్ను? నేను రాను, పనుకో.
శంకర నీ బాంచని నీ కాముడు కొద్ది రాయే.
జో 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 జో.
పాయ గంగర పాయ లేచిండా
మంచిగా అయిందా? ఇల్లు వేసిండు, మూసుకొని వండిగా.
సత్తా నీ గతుకింతేరా నీ బతుకురా మనం పండు
చో అమ్మా,
పుడతా కోసం ఈ పుట్టుకుంటా కోసం పోరాను కారణం కాగిదరే
ఏ మూసుకొని వండు.
పండకుండా వస్తున్నా దగ్గరికి అన్నా ఎగబడి లోపలి పోడు పండు గింతే గది నీ గది ఈ పోరని
పనుకోయే, ఎందుకు లేచినావు బంగారం?
కొద్దిగా పెద్దరని కొంట హాస్టల్ ఎత్తే పురస
ఇప్పుడే హాస్టల్ ఎత్తావా?
లేకుంటే ఏంది? ఏం కోసం ఇది? ఈ గోసల మనోయ ఇది రత్తరేపా ఓ పోడా పాడు అవని మొక్క మొక్క కొట్టిండు నగన్న కొట్టేట్టుండు. అమ్మ మలుచుకొని పండు అవుతుంది. కొన్ని పాలి పోరానికి సబ్బా కొంటాడు.
అదే పని చేస్తాను, నువ్వు వండు చక్కగా.
పన్నాక లేపు తీసి బండగా పంపుతా లేకపోతే అంటే.
ఏంది నీకు ఎప్పటికీ ఏదో లోకమా?
ఏ ఇంకోటి వద్ద ఒక్కడే కదా.
సిగ్గులేదు నీకు, ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు. మూసుకొని చక్కగా వండు, అర్థమైందా?
సో పిల్లి తగ్గారా
ఈ కుక్కు ఊక మరుగుడే ఈడ.
అయిద్ది అయిద్ది కుక్క అయిద్ది నీ పని అయిద్ది. ఇది ఆగది అదో కోసలమ్మ నువ్వే పంటనిగా ఉత్తుదేనా
ఊతదే పండిగ.
నీ అక్క
చో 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 చో
కొడవడవాను పంటడు
దాన్ని వండబెడదు, పాలిద్దు.
ఎందుకురా ఇద్దరంగా చేద్దాం.
పడా.
పండకుంటే ఎగేసుకుంటూ వస్తున్నా నీ దగ్గరికి. ఏ చప్పడగా ఉంటారా.
అవురా బుజ్జిగా, మీ malligadu మంకడు ఏం చేస్తారా?
అరే ఏం చేస్తానంటే మంకడేమో కొడుకు పుట్టిండు, ఆని సంసారం ఆడేళ్ళది ఇస్తుండు. ఇక మల్లిగాడు అంటావా, ఇక ఆయనకి మన రోకులు లేడాడు, ఆయన కుటుంబాన్ని ఆడు పోషిస్తుండు.
మంకానికి ఎందర్రా? ఒకళ్ళ ఇద్దర్రా?
ఒక్కడే పుట్టిండ్రా మొక్కంగా మొక్కంగా తెల్లగా మల్లె పువ్వులు ఉన్నాడు కొడుకు.
గమ్మత్తు కొడతారులే.
అరే అని పో బాగా అంటే బాగా తెల్లగా ఉన్నారా అసలు, ఆయన మంకని పోలికలు లేవు రానికి.
బాగా తెల్లగున్నారా? అలా పొల్లయి ఉండవచ్చు కానీ.
ఇక వాళ్ళ పొల్లే కాకపోతే వాళ్ళు వేస్తారా మరి పోలికలు?
అరే ఎల్లిగా అప్పటికైతే ఒక నూరు రూపాయల కాల్ చెప్పురా.
పత్తాలాడటానికే పైసలు లేవురా అంటే నూరు రూపాయల కళ్ళు కావాలట.
అరే మీ భార్య బీడీలు చేస్తలేదా రా? బీడీల పైసలు అందుకొని ఉరికత్తే అయిపోయి.
నీ అవాది నన్ను చూసింది అనుకో, పైసలు తీయంగానే అక్క నా ఈ పంట వనంగా చంపుతుంది.
మరి చంపపోతే జోలు కొట్టి జోలపాట పడతా అదిరా నీకు.
అరే బుజ్జిగా, ఇది పోలీసులు గిట్ట వస్తారంటవారా? ఒకవేళ వచ్చిర్రు అనుకో బిడ్డ, మన మక్కులు ఆపుతారు.
అరే నీకేమైనా తలకాయ ఉండి మాట్లాడుతున్నావా లేక మాట్లాడుతున్నావురా? మనం ఏమైనా చెట్ల కింద గుట్ట కింద ఉన్నావారా? గుట్ట మీద ఉన్నాం, ఇక్కడ కోలేస్తారా? ఎవరు ఎల్లిగా ఆయనకి ఎప్పుడు ఆడు గంత భయపడుతుండు?
మన బుద్ధి ఎరిగినప్పటి నుంచి వాళ్ళకన్నా దొరికినావురా, నర మనవునికి దొరకలే. నీ అక్క నా పెన్నానికే తెలియదు నేను ఆడతా అని.
అరే ఎల్లిగా భాష
చట్నీ కలవని పత్తాలు ఎత్తున్నావు మొత్తం. ఇక పట్టు భూమా.
ఎల్లిగా కొల్లాసంటి పత్తి వేసినవారు.
ఏంటిదిరా?
ఏ అటు కెల్లాసంటి పత్తి అన్నారా? నేనేమన్నారా?
నాకు ఎరికే ఎరికే.
చేతికి ఎత్తలే పత్తా.
అరే ఈడ బా బాగా జాగా మా గమ్మత్తున్నా. అరే మన బందవత్తున్నట్టు చెప్పవచ్చు ఎవరు? ఎట్లయితే ఏందిరా, ఆడ వేయలేదా? ఏ బుజ్జిగాని కలిసినట్టున్నది కానీ ఏంట్రు అప్పుడే ముఖం మొగ్గోలు పెడుతున్నావు, అప్పటిదప్పుడే నవ్వుతున్నావు. కలిసినట్ట కలవనట్ట. అరే కిట్టుగా చూడరా, కిట్టుగాని చెప్పినా లాభం లేదు. అరే ఎల్లిగా ఈరోడు ఎప్పుడు చూసినా బీడీలు అంటు పెడుతూనే ఉంటాడు. అరే నువ్వు బీడీలు తాగితే సత్తవురా. అరే ఎన్నడు నీ ఊపిరితిత్తులు దెబ్బ తింటాయి కానీ
ఇక ఎల్లిగా.
నీ ఎప్పుడు కలవని పత్తాలే.
పత్తాలు ఒక్కటోను కలిసేటట్టు రావద్దారా? ఎవడేసినా కట్టిన ఎత్తురు ఎవరు? ఇవాళ నీకు కలిసే పత్త ఎత్త పట్రా కిట్టుగా మంచిగా.
ఇది నీ ముఖం కలుస్తుంది.
ఎందుకు కలవదురా? ఏది
ఏ నీ ఆడ నువ్వు ఆడుకో.
అరే బువ్వా, నీ ఆట నువ్వు సప్పుడే కాడుకోకరా, మందికి పుల్లలు పెట్టకు నువ్వు.
అబ్బో కిట్టుగా జోరేసిందేంద్రా. అరే ఎల్లి కానీ గుండు గీకం రియాల. అరే ఎల్లి ఇగోరా.
ఎల్లుగాని కలుతలేవంటాడు అప్పటి నుంచి ఏ చేసినా కానీ ఎల్లుగాని కలిసినట్టున్నది రో, కలిసినట్టే కొడుతుంది నా అందాజకైతే.
సో
ఏడ కలిసిందిరా? అరే బుజ్జిగా గీ చూర్రా.
అరే ఇది ఏడికెళ్ళి వచ్చిందిరా కిల్వరు?
కలిసిందిరా, మీరు వాళ్ళు కలిపినట్టు పత్తాలు.
నువ్వు నువ్వు ఏడైనా గీ దొంగట్టినా ఎల్లిగా? అరే ఈ గుండు గీక, ఈ గుండు గీకాలి, ఈ గుండు.
ఎల్లిగాడు లంగరా లంగాటరా.
ఇలా పప్పు ఏదిరా? సాపత్త లేదు, పప్పు లేదు.
వెయ్యి రూపాయలు కొంటావేనా? వచ్చిన మందం తెచ్చిన
కాత పెడితే ఉంటుంది. ఇప్పుడు కూర ఎట్లా ఉండాలిరా?
ఏదో ఒకటి వండిపో, తొక్కేసుకుని తిందాం. లేకపోతే
అవురా రేపు సిట్టు ఉంది కదరా, మరి పైసలు ఉన్నాయా?
సిట్టుంటే నాకేం ఏర్పడి ఇప్పుడు చెప్తున్నావు.
లచ్చక్క చెప్పైందిరా అప్పుడు రేపు సిట్టు అని.
ఏనో ఒకటి అడకత్త పోయిగా అప్పు చేస్తా మరి కాగితం పెట్టుకుని ఏం చేస్తా?
మరి పదివేలు ఏం చేసినావు? అప్పు తెస్తాను అంటాను మళ్ళా.
నీ అమ్మనకు లచ్చగారు ఐదు వేలు తెచ్చిన అది ఇయ్యలేదా?
ఇంకా ఐదు వేలు ఏం చేసినావురా?
తిన్నా నేను తిన్నా. నీ అమ్మను దాగలకైతే తోలబెట్టిరే.
మరి సిట్టు ఎత్తి సిట్టు పైసలు ఎక్కడికి వెళ్ళేస్తావురా? బుజ్జిగాడేసిండు, ఎల్లిగాడేసిండు, ఆడేసిండు, ఈడేసిండు అని పెద్ద పెద్ద పోకిలు పోతేవురా నువ్వు? చెప్పు తినేది లేదు. ఇప్పుడు ఎక్కడికి కడతావు కట్టు నువ్వు.
ఎడికలు కడతారు, అప్పు తెచ్చి కడతారు.
నువ్వు అప్పు తెచ్చి కడతావు, నువ్వు కుప్ప తెచ్చి కడతావు, నువ్వు కట్టు నీ సంగతి నాకు తెలియదు. ఇక
అయితే కనుక సావేటు
సాయి ఎక్కడిదిరా? చేప తెస్తున్నావు నువ్వు?
ఇంకా పాలన గరం చేసిపోయి
పాలు పెట్టాలిరా, కింద కడుకో పాలు తెస్తున్నావు తెమ్మంటే నువ్వు
చిన్న నాకేదో నేను సప్లైకి మలుచుకున్నామంటది. అది నాకేదో అది నీతో ఏదో ఎవరినా కండమే.
పండుకో.
ఎంత పని చేసినా పని చేయని కిందకి లెక్క. చి
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip, and I don't plan to visit. I'm gonna stay.
అరే ఇంకా రేపు షిట్టు ఉన్నదట, మరి ఏం సంగతి? ఉన్నాయా పైసలు?
ఏ ఉన్నాయిరా మూడు వేలు బిడ్డల పైసలు, ఇంకో రెండు వేలు అదనే పింఛన్ పైసలు ఉన్నాయి.
పింఛన్ పైసలు ఎక్కడిదా?
ఇంకా నడు అదనే పిడి పిడి చేసిందిరా, పింఛన్ రాసిన వచ్చినాయి. ఈ ఈ సరితో రెండు సార్లు వచ్చినట్టురా.
నువ్వు కూడా రాపించుకుంటావారా మరి?
ఓ పిచ్చోడా, ఎట్లా అనిపిస్తున్నారు నీకు? నేను పోగలను పోలేను.
కొడుకు ఎడగద్దా రా, ఇప్పుడే రాపించుకుంటా రాడేమన్నా
కొడుకేది మోకాలు నొప్పులు పెట్టినాక రాపించుకుంటాడు ఇక.
మరి.
అది
నువ్వురా
అరే నా దగ్గర ఆల్రెడీ అడ్వాన్స్ ఉన్నాయి పైసలు. మీరు పైసల గురించి నా గురించి టెన్షన్ తీసుకోకుర్రా. ఆల్రెడీ మూడు నెలలుగా అయితే అడ్వాన్స్, ఇంకేంద్రా ఇక మనం అది ఇది గొల్లలు ఎందుకు? మూడు నెలలుగా కట్టినాం అనుకో కలర్స్ క్లియర్ క్లియర్ ఉంటాయి. మీకు లేదంటే చెప్పుర్రి, మీ కూడా కడతా. అర్థమైందా?
ఏమో అంత భగవంతుని కనుక.
అరే వారి మళ్ళీ భగవంతుడికి ఎరుగుడు అంటే నేను రా భగవంతుణ్ణి, మీకు దగ్గర పైస ఉందిరా బాబు, మీరు టెన్షన్ తీసుకోకుర్రి.
అవురా, నేను కట్టుకుంటే గొప్ప, ముప్పై రూపాయలు ఎడికి కడతాను, నువ్వు తల్లి తలలో కూర్చుంటావు, నువ్వు కడితే కాళ్ళ నెత్తులు కూసుకుంటారా?
అరే ఉన్నాయిరా పైసలు ఉన్నాయిరా భయ్, నన్ను నమ్ముర్రా. నేను గింతనే అంటున్నా, నన్ను ఎందుకు నమ్ముతలేరు మీరు అసలు? అయింది
ఏమో అన్న పుణ్యం ఆ భగవంతుని కనుక చెరువు ముందు ఉన్నాం కానీ
పదిన్నర వరకు ఆల్రెడీ పైసలు తెచ్చిత్తే ఇక అయిపోతుంది, ఇంకేం.
ఇంట్లో బోకలు కొట్లాడతాయి, ఇటు పైసలు తిత్తానికి అప్పలు కొడతాడు.
అన్న అమ్మినోడు చెప్పులు దండ వేసుకున్నాడే.
అరే మాట అంటే మాట, నన్ను ఎక్కువ ఎందుకు అంత గడబడి చేస్తారు, తలకే ఖరాబ్ అవుతుంది. అరే పదిన్నర వరకు చిట్టు పైసలు వస్తాయి క్లాస్. ఒక్క ఉర్రకుర్రి, నాకు తలకే ఖరాబ్ అవుతుంది.
ఏమన్నారా ఇంతమంది పదిన్నర పదిన్నర అంటాడు. నిన్ను నిన్ను నమ్మినోడు చెప్పులు దండేసుకోవాలరా, నీకు కాదు వేసుడు.
అరే బాబు నేను కాలు మోకుతానా, బతిలాడుతానా, వాని చెప్పులు ఏదోటి చేస్తా. మీకు ఎక్కడికి పదిన్నరకు ఇక మీరు అన్నాను కరే తొమ్మిదిన్నరకు తెస్తా పోరా, ఇంకా గంట ముందే తెస్తా.
వీడు మనకు ఆఫర్ ఇస్తుండేంద్రా?
ఏమో నాకేం అర్థం కాదు, ఇంది పని ఏమో, ఏం పని చేస్తున్నాడు దగ్గర పైసలు ఉండేరా, నాకు అర్థం కాదు.
అరే నేను ఏం పని చేయకపోతే ఏందో, నువ్వు పోయి కాలు మొక్కుతా, అప్పు చేస్తా, నేను ఏదో చేస్తా, నీకు పైసలు పొద్దున తొమ్మిదిన్నర అని ఇచ్చిన కదా, తొమ్మిదిన్నర వరకు నీ చేతిలో పెడతా పైసలు.
అలా నీ బతుకారా నీ బతుకు.
నీకు ఓతాన్ని ఇస్తున్నా అదిరా? ఆవురా, నీకు ఓతాన్ని ఇస్తుందా?
నువ్వు తలకాయ ఉండి మాట్లాడుతున్నావు లేక మాట్లాడుతున్నావురా? ఆడోళ్ళకు రూపాయి పెట్టా, అలా సారన కూడా నేను తినరా, అలా అద్దె అద్దాల సొమ్ము అవసరం ఉంటే నా మంకని కొడుకు నాలుగు షెడ్డీలు కొనిస్తా, నాలుగు డయర్లు కొనిస్తా.
అరే ఈయన కుదా డీడే బార్బర్ కొనుక్కోడు, ఈయన కొడుకు ఇస్తావురా నువ్వు?
అరే కొనిస్తారా?
ఇవరా గొప్ప కట్టా కానీ.
అరే పిల్లలకు కొనిస్తే పుణ్యం ఉంటుందిరా, కొనియాలి, ఏమవుతుందిరా? ఆడు ఎట్టున్నారా సిలుకోలే తెల్ల మల్లె పువ్వాలే అని కొనిస్తారా నేను? అరే నువ్వు ఆయన గురించి టెన్షన్ తీసుకోకు, ఆయన బట్టలు మొత్తం నేను కొనిస్తా పో.
అరే ఒక్క పది రోజులు దొరుకుతాడు ఈడారా మాట్లాడేది?
ఇడు మొన్న నా కొడుకు దగ్గరకు వచ్చిండ్రా, ఇన్ని గెదరి వాసనకు దగ్గరకు వచ్చిన పెడతాడు. ఇడు అంబరు బుక్కే బీడు తాగే మీరు తాను చేయలే మనం చేయలే, వాడు పాలిచ్చినా ఊకుంటాడు, వానికి ఏది ఇచ్చినా ఊకుంటాడు, గజ డూపులో ఊకుంటాడు. ఈయన బతుకు ఎడా ఈడ ఇంకా నా కొడుకు సెట్టి కొనుతాడు.
పోని పోనీ ఈడ ఆసరా కొట్టడం అందరికీ ఏర్పడ్డాయి కానీ.
రేపు పొద్దున పదకొండుకి చిట్టు ఉంది, ఫోన్ పైసలు పట్టుకొని రారి.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm